స్వరాన్ని పిలిచి స్వరతో ఇంద్ర ఇలా అంటూ ఉంటాడు, ఈరోజు మన విజయవాడ బ్రాంచ్ మేనేజర్ అయితే వాళ్ళ కూతురు పెళ్ళి, ఈ మిడ్ నైట్ ఈరోజు మ్యారేజ్ జరుగుతుంది కాబట్టి మీరు కూడా ఖచ్చితంగా రావాల్సిందే అని చెప్పి ఇంద్ర అంటాడు. అది వినగానే స్వర అయితే అదేంటి సార్, మీరు మీ ఫ్యామిలీతో వెళ్తున్నారు కదా వెళ్ళండి, మధ్యలో నేనెందుకు అని చెప్పి అంటుంది. లేదు స్వర గారు, మన స్టాఫ్ మొత్తం వస్తున్నారు, మీరు ఒక్కరే రాకపోతే లోన్లీగా ఉంటుంది, మీరు ఒక్కరే ఉండిపోతే అందరూ కూడా అడుగుతారు కూడా, ఖచ్చితంగా మీరు రావాలి, స్టాఫ్ తరపున అయినా సరే మీరు రావాలి అని చెప్పి అంటాడు. ఇక ఆ మాట వినగానే అక్కడ ఉన్న స్వర అయితే అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆలోచించేది ఏమీ లేదు స్వర గారు, మీరు మిడ్ నైట్ మ్యారేజ్కి వస్తున్నారంతే అని చెప్పి ఇంద్ర అంటాడు. అది వినగానే స్వర అయితే అలా ఆలోచిస్తూ బాబీ వాళ్ళు ఏమవుతారో నైట్ అంటు నైట్ అంటున్నారు, బాబీ కైలా ధైర్యంగా ఉండగలరో లేరో అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో కీర్తి అయితే బాబీతో ఇలా అంటూ ఉంటుంది, మీ అమ్మ చాలా మూర్ఖురాలు, మీ అమ్మ ఎలాంటిదో తెలుసా అని చెప్పి వాళ్ళ అమ్మ స్వర గురించి చాలా చెడ్డగా చెబుతూ ఉంటుంది. అది వినగానే బాబు అయితే ఎందుకు మా అమ్మ గురించి నువ్వు అలా చెబుతున్నావు, మా అమ్మ చాలా మంచిది, మా అమ్మ మనసు ఏంటో నాకు తెలుసు అని బాబీ అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న కీర్తి అయితే లేదు, మీ అమ్మ ఎలాంటిదో తెలుసా, అసలు మీ అమ్మ సన్నీ పేరు చెప్పుకొని ఇంద్ర గారితో తిరుగుతుంది, అవసరమైతే చూడు ఈరోజు మీ అమ్మ ఇంటికి రాదు, మీ అమ్మ మీ మీ అమ్మ సన్నీ వాళ్ళ నాన్నతో కలిసి షికారు వెళ్ళింది, ఈరోజే కాదు రెండు మూడు రోజులైనా సరే తను ఇంటికి రాదు, కావాలంటే చూడు అని చెప్పి కీర్తి అంటుంది. ఇక బాబీ వెంటనే ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళేసరికి స్వర లేకపోయేసరికి ఎంత ఫోన్ చేసినా లిఫ్ట్ చేయకపోయేసరికి ఒక్కసారిగా షాక్ అయ్యి బాబీ అయితే అలా ఆలోచిస్తూ ఉంటాడు. వీళ్ళందరూ చెబుతున్నది నిజమేనా, మా అమ్మ నిజంగానే సన్నీ పేరు చెప్పుకొని ఇంద్ర గారితో తిరుగుతుందా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. Please subscribe.